అనంతపురం నగరంలో యా సమాచార హక్కు చైతన్య వేదిక రాష్ట్ర సమావేశం గురువారం జిల్లా కార్యాలయంలో జరిగింది. అధ్యక్షుడు రాయల్ కొండయ్య నేతృత్వంలో రాష్ట్ర, జిల్లా, నగర కమిటీలను ప్రకటించారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా ఏ. ప్రసాద్, ట్రెజరర్గా పోతులయ్య, లీగల్ అడ్వైజర్గా సురేంద్రరెడ్డి, కార్యదర్శులుగా సాయి వరప్రసాద్, గుర్రప్ప శ్రీరాములు, చౌడేశ్వరి, బాలకృష్ణ ఉన్నారు. జిల్లా కమిటీలో జిల్లా అధ్యక్షులుగా శ్రీనివాసగౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా చలపతిని, రామాంజనేయులు, నరసింహులు, నల్లప్ప, సిరిశాల భాస్కర్, చంద్రశేఖర్, వెంకటనారాయణ, తిరుపాలు, శంకర, నాగరాజు, చెన్నకేశవ, సాంబశివరావు తదితరులను కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఇట్లా రండి.
నా పేరు ప్రసాద్. సమా సమాచార హక్కు చైతన్య వేదిక నూతనంగా స్థాపించుకున్నాము. ఈ సందర్భంగా ఈ నూతన కమిటీల్లో రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకున్నట్టుకై ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమాచార సమాచార హక్కు చట్టం ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజల ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మేము ఈ సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ప్రజలకు, అటు నుంచి అధికారులకు అందరికీ కూడా మేము విన్నవించే అధికారులకు విన్నవించేది ఏమంటే, పారదర్శకంగా జవాబుదారీతనంగా అధికారులు నడుచుకోవాలని, అదేవిధంగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమాచారం అడిగిన వ్యక్తి ప్రతి ఒక్కరికి సమాచారాన్ని అందించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాయల కొండయ్య. ఈరోజు సమాచార హక్కు చైతన్య వేదికని కొత్తగా మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. కొత్తగా ఎందుకంటున్నానంటే ఆల్రెడీ మన జిల్లాలో కొన్ని ఈ సమాచార హక్కు పైన పనిచేస్తున్నటువంటి సంస్థలు ఉన్నాయి. మేము కూడా ఈ చైతన్య వేదిక ద్వారా సమాచార హక్కు గురించే మేము ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే పేరు కూడా చైతన్య వేదిక, సమాచార హక్కు చైతన్య వేదిక అని పెట్టుకోవడం జరిగింది. కాకపోతే మా అదృష్టం ఏమంటే ఈరోజు కొంచెం బలమైన టీంగా మేము ఏర్పడాలని అనుకున్నాం. ఈరోజు ఏర్పాటు చేసుకొని చూపిస్తున్నాం కూడా దాన్ని అందరి సహకారంతో. ఈరోజు మంచి మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్హెచ్ఆర్సీ నుంచి మన రమణ గారు కానీ, తర్వాత వినియోగదారుల ఫోరం ఫోరం నుంచి కొంతమంది కానీ, అలాగే లాయరు ఆయన సురేందర్ రెడ్డి గారు కానీ, ఇలాంటి వాళ్ళు మాకు ఈరోజు పరిచయం కావడం, మేము కూడా మా సహకారం అందిస్తాం. మీరు ప్రజల్లోకి దీన్ని బలంగా తీసుకుపోండి. ఏదైతే ఈ ప్రజలకు చైతన్యం చేసి మనము ప్ర అధికారుల్ని కొంచెం నిద్రలేపి మనం ఏదైతే మన ఉద్దేశం ఉందో దాన్ని తీసుకెళ్దాం, ప్రజలకు కొంత ఉపయోగపడదాం, మన మనకంటూ ఒక ప్రత్యేకత నిరూపించుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు ఈ చైతన్య వేదికని మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజే మేము రాష్ట్ర కమిటీలు మరియు జిల్లా కమిటీలు, అవసరమైతే మన నగర కమిటీ కూడా ఈరోజే వేయదలుచుకున్నాం.
తెలియజేస్తున్నాం. మా నినాదం కూడా ప్రజా చైతన్యం కోసం, పారదర్శక పాలన కోసం అనేది మా నినాదం. అలాగే అధికారులను బెదిరించొద్దు, అధికారులకు భయపడొద్దు అనేది కూడా మా నినాదం. అధికారులను ఎవరు భయపడించము, అధికారులతో కూడా మేము భయపడము. కాబట్టి అధికారులు కూడా మేము ఈరోజు ఈ మీ మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఇన్ని రోజులు ఏదైనా ఉందో, మీరు ఏం చేశారో, మీ మీ వృత్తిరీత్యా మీరు ఏం చేశారో మాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచన్నా కొంచెం ప్రజలకు దగ్గర కావాలనే ఉద్దేశంతో ఇలాంటి బలమైన సంస్థలు కూడా కొన్ని ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీకు కూడా కొంచెం ఒత్తిడి ఏర్పడచ్చు. ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇలాంటి సంస్థలు కొంచెం ముందుకు వస్తున్నాయి. సోషల్ మీడియా ఏదైతే ఇంప్రూవ్ అయిన తర్వాత ఇలాంటి సంస్థలు కూడా కొంచెం ముందుకు వచ్చి పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు అధికారులు కూడా జాగ్రత్తగా వర్క్ చేయమని, మీరు కూడా పారదర్శక పాలన అందించమని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఈ కమిటీలో వాళ్ళ సహకారం అందిస్తామని ముందుకు వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ గౌడ్. ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఈ కమిటీ సమావేశం జరగడం జరిగింది. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలా, అధికారుల్లో అలసత్వం పోగొట్టేసేసి వాళ్ళు ఒక జవాబుతరం తీసుకురావాలని చెప్పేసి ఒకే ఒక సంకల్పంతో, ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ అవుతూ ఉంది. దీంట్లో కొండయ్య పిలుపు మేరకు కొంతమంది రిటైర్డ్ ఆఫీసర్స్ కానీ, కొంతమంది యువకులు కానీ ఆకర్షితులై ప్రతి ఒక్కరూ మీతో కలిసి పనిచేస్తామనే ఒకే ఒక దృఢ సంకల్పంతో మాతో కలిసి పనిచేయడానికి వస్తున్నారు. ఇది మంచి పరిణామము. సమాజ హితం కోసం చేసే ఈ పనికి ప్రతి ఒక్కరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం. అలాగే ఆఫీసర్స్ను కూడా మేము బెదిరించడానికో, లేదంటే ఇంకో విషయంకో, లేదంటే బ్లాక్మెయిల్ చేయడానికో ఉద్దేశించి చేసే కార్యక్రమం అయితే కాదు ఇది. వాళ్ళలో అలసత్వం పోగొట్టేసేసి వాళ్ళ జవాబుదారాన్ని గుర్తు చేయడం కోసమే ఈ సమాచార హక్కు చట్టం, సమాచార చైతన్య వేదిక ఏర్పడడం జరగడం జరిగింది. కాబట్టి దీంట్లో మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మా ఉద్దేశాలని ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మేము కూడా పాలు పంచుకొని ప్రతి ఒక్కరిలోనూ జవాబుదారం తీసుకొచ్చేయడానికి కృషి చేస్తామని చెప్పేసి ఇందుమూలంగా తెలియజేస్తున్నాం.
నా పేరు సాయి వరప్రసాద్. ప్రశ్నిద్దాం ప్రగతిని సాధిద్దాం అనే నినాదంతో కూడా ప్రజల్లో అందరికీ ప్రశ్నించే తత్వం మనము మర్చిపోయారు అందరూ. అది నేర్పించి గుర్తు చేసే చేసి ప్రగతి పథంలో అందరూ కూడా కలిసి ముందుకెళ్ళాలనే ఒక సానుకూల దృక్పథంతో మంచి సంస్థలో కలిసి పనిచేస్తున్నాము. ప్రజలకు కూడా సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాము.
ముఖ్యంగా మారాల్సింది ప్రజలే, అధికారులు కాదు. అధికారులు మార్పు చేయాలన్నా, మంచిగా తయారు చేయాలన్నా, చెడుగా తయారు చేయాలన్నా కూడా దాంట్లో ప్రజల పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రజలు ఎప్పుడైతే అవకాశవాదతత్వం మానుకొని, సొంత పనులు మానుకొని కొంత పొరుగు వాళ్ళకి కొంచెం సహాయం చేసే దిశగా ఎప్పుడైతే వస్తామో అప్పుడు సమాజం ఆటోమేటిక్గా మార్పు చెందుతుంది. ఆ సమాజంలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలోనే మా సంస్థ ముందుంది, ప్రజల వద్దకు చేరువలు అవుతున్నదని మీ మీ దృష్ట్యా, మీడియా దృష్ట్యా మేము అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నమస్తే.